Welcome to మన న్యూస్. వార్తలు చదువుతుంది మాధురి. అమ్మ ప్రేమలో ఒదిగి ఉండాల్సిన చిన్నారులు అమ్మకు తామే అమ్మైన సంఘటన సూర్యాపేట జిల్లా నూతనకల్ మండలం గుండ్ల సింగారం గ్రామంలో చోటు చేసుకుంది. తొమ్మిదేండ్ల క్రితం భార్యాభర్తల మధ్య జరిగిన చిన్నపాటి గొడవతో సయ్యద్ సలీమా క్షణిక ఆవేశంలో చేసిన పొరపాటు వల్ల శరీరం తీవ్రంగా కాలిపోయింది. సలీమా మంచానికే పరిమితం కావడం, తదుపరి భర్త దూరం కావడం వల్ల కుటుంబ పోషణ కోసం కాలిన గాయాలతోనే కూలికి వెళ్ళింది. ఇటీవల కండరాలు బిగుసుకుపోయిన బాధితురాలు లేవలేని స్థితిలోకి వచ్చింది. దాతలిచ్చిన సహకారంతో పిల్లల సమీర్, రిజ్వానా తల్లికి అమ్మగా ఆలనా పాలనా చేస్తున్నారు. ఇటీవల కులగణన సర్వే చేస్తున్న సమయంలో సలీమా పరిస్థితి అధికారుల దృష్టికి రావడంతో వెలుగు చూసింది. పలు కథనాలు మీడియాలో రావడంతో సూర్యాపేట జిల్లా కలెక్టర్ తేజస్ నందులాల్ పవార్ ఎస్పీ విచారణకు ఆదేశించారు. Nuthankal M R O P Srinivasarao, D S P Ravi, T W J F Thungathurthi నాయకులు బాధిత కుటుంబాన్ని పరామర్శించారు. స్థానిక ఎమ్మెల్యే మందుల సామేలు, మంత్రులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డిలు బాధితులను ఆదుకోవాలని కోరారు. న్యూస్ కవరేజ్ మన news special reporter Subhash.
బయటికి రా బుజ్జి, నువ్వు కూడా. తినండి మీరు.
ఎవరు చేపియకుంటే ఒకవేళ లేట్ అవుతుంది అనుకుంటే ఇంట్లో చిన్న రిపేర్ కదా నేను చేస్తాను.
ఇంట్లో వాష్రూమ్ అనేది ఒకటి ఉంటే కొంచెం ఇబ్బంది లేకుండా ఉంటుంది. అంతసేపు పిల్లలు ఉండాలన్నా కూడా ఎంత
వాష్రూమ్ ఇక్కడ ఉంది.
లేదు, ఆల్రెడీ మొత్తం పాప లోపలనే.
దానికి అటాచ్ ఉంటే ఆమె లేవ.
ఎక్కడమ్మా స్కూల్ ఏది? ఎంపీపీఎస్ జెడ్పిహెచ్ఎస్ ఇది మనదే కదా జెడ్పిహెచ్ఎస్.
మనదే నూతన.
అబ్బాయి ఏమో జెడ్పిహెచ్ఎస్, ఇది ఎంపీపీఎస్ఏ కదా గుండ్ల సింగారం.
చదివించుకుంటా అందులోనే నేను తినుకు దాంట్లోనే చదివించుకుంటాను. నాకు కొద్దిగా సహాయం చేయమని కోరుతున్నాను.
పింఛన్ వస్తుందమ్మా?
ఆ పింఛని ఆ పింఛన్ అన్నది లేదండి. పింఛని కూడా చాలాసార్లు తిరిగినా ఎవరు సహాయం చేయలే, ఎవరు మా దగ్గరికి రాలేదు. పెట్టిన వాళ్ళకే పెట్టిరు కానీ లేని వాళ్ళకి ఎవరికి పెట్టలే. చాలా ఇబ్బంది మాకు తినటానికైనా. మా మూడు సబ్బులు మాకు ఇస్తేనే మాకు ఆ కూటికి వెళ్ళేది. కంట్రోల్ బియ్యమే తింటామండి మేము. నా పేరు సలీమా, మాది గుల్ల సింగారము. మా బాబు మా పాప రెజ్వానా సమీరు వాళ్ళే నాకు పని చేయటానికి. మా ఆయన నన్ను వదిలిపెట్టిపోయాడు మూడు సంవత్సరాలు అప్పుడు మా బాబు మా పాప అప్పుడు. ఇక మమ్మల్ని చూస్తానికి ఏ దిక్కు లేదు మాకు. ఇంకా మా మూల సబ్బులో ఏదైనా ఇస్తేనే సహాయం చేస్తేనే మేము తింటున్నాం మా కడుపుకి. మాకు అమ్మ లేదు, నాన్న లేదు, చనిపోయారు. తోడు పుట్టిన అన్నలు కూడా జర వాళ్ళకి భార్య భర్తలు వాళ్ళ సంసారాలు వాళ్ళకే, ఎవరు ఆదుకున్న లేరు. మాకు కొద్దిగా సహాయం చేయాలని మొక్కుతున్నాను.
అదే అది పర్మనెంట్ ఆధార్ తోటి అది చేయిస్తాం. ఇతనిది ఆధార్ ఉన్నది కానీ మనకు రేషన్ కార్డులో ఇతనిది అప్డేట్ కేవైసీ లేదు, అది చేయిస్తాం. ఇవన్నీ మాట్లాడాం. సార్ కూడా చెప్తాను.
మనం ఏం చేద్దామంటే మండే ఫస్ట్ వేరే హాస్పిటల్ చూద్దాం.
సార్
సరిగ్గా చెప్తారా లేకపోతే డాక్టర్ అయితే కరెక్ట్ చెప్తారు. మేము అంబులెన్స్ పెట్టి
అదే అది పర్మనెంట్ ఆధార్ తోటి అది చేయిస్తాం. ఇతనిది ఆధార్ ఉన్నది కానీ మనకు రేషన్ కార్డులో ఇతనిది అప్డేట్ కేవైసీ లేదు, అది చేయిస్తాం. ఇవన్నీ మాట్లాడాం. సార్ కూడా చెప్తాను.
మనం ఏం చేద్దామంటే మండే ఫస్ట్ వేరే హాస్పిటల్ చూద్దాం.
సార్
సరిగ్గా చెప్తారా లేకపోతే డాక్టర్ అయితే కరెక్ట్ చెప్తారు. మేము అంబులెన్స్ పెట్టి కల్ మండలం గుండ్లసింగారం గ్రామంలో సలీం సలీమాను ఒక పేపర్ ఐటెం చూసి రావడం జరిగింది. చాలా బాధాకరం. ఆమెకు మా పోలీస్ శాఖ తరఫున ఎలాంటి వైద్యమైనా మా ఎస్పీ గారి ద్వారా మాట్లాడించి ఇప్పించడం జరుగుతుంది. అదేవిధంగా పిల్లలకు కూడా ఏదైనా అవసరమైతే ఎడ్యుకేషన్ పర్పస్లో ఏదైనా అవసరమైతే మా పోలీస్ శాఖ సహాయం చేస్తుంది. అదేవిధంగా ఇల్లు కూడా సరిగా లేదు, అది కూడా మా ఎస్పీ గారి ద్వారా కలెక్టర్ గారికి మాట్లాడించి రిపేర్ చేయించడం లేకపోతే కొత్త ఇల్లు శాంక్షన్ చేయించడం చేస్తాం మేము. ఈ కుటుంబానికి పోలీస్ శాఖ ఎనీ టైం ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంటుంది. మా నంబర్ ఇక్కడ ఇస్తాం. ఏది అవసరమైనా సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్నాం. అదేవిధంగా నాకు వ్యక్తిగతంగా వీళ్ళకు ఆర్థిక సహాయం చేయడం జరిగింది. అదేవిధంగా నిత్యావసర సరుకులు కూడా ఇవ్వడం జరిగింది. అవసరమైతే డిఎంఎండ్హెచ్ఓ గారితో మాట్లాడి ఏదైనా హైదరాబాద్లో బెటర్ ట్రీట్మెంట్ ఉంటే ఆమెకు మా ఎస్పీ గారి ద్వారా మాట్లాడి ఇప్పించడం జరుగుతుంది. Thank you. Nuthankal మండలం గుండ్లసింగారం గ్రామంలో సలీం సలీమాను ఒక పేపర్ ఐటమ్ చూసి రావడం జరిగింది. చాలా బాధాకరం. ఆమెకు మా పోలీస్ శాఖ తరఫున ఎలాంటి వైద్యమైనా మా ఎస్పీ గారి ద్వారా మాట్లాడించి ఇప్పించడం జరుగుతుంది. అదేవిధంగా పిల్లలకు కూడా ఏదైనా అవసరమైతే, ఎడ్యుకేషన్ పర్పస్లో ఏదైనా అవసరమైతే మా పోలీస్ శాఖ సహాయం చేస్తుంది. అదేవిధంగా ఇల్లు కూడా సరిగా లేదు, అది కూడా మా ఎస్పీ గారి ద్వారా కలెక్టర్ గారికి మాట్లాడించి రిపేర్ చేయించడం లేకపోతే కొత్త ఇల్లు శాంక్షన్ చేయించడం చేస్తాం మేము. ఈ కుటుంబానికి పోలీస్ శాఖ ఎనీ టైం ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంటుంది. మా నంబర్ ఇక్కడ ఇస్తాం. ఏది అవసరమైనా సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్నాం. అదేవిధంగా నాకు వ్యక్తిగతంగా వీళ్ళకు ఆర్థిక సహాయం చేయడం జరిగింది. అదేవిధంగా నిత్యావసర సరుకులు కూడా ఇవ్వడం జరిగింది. అవసరమైతే డిఎంఎండ్హెచ్ఓ గారితో మాట్లాడి ఏదైనా హైదరాబాద్లో బెటర్ ట్రీట్మెంట్ ఉంటే ఆమెకు మా ఎస్పీ గారి ద్వారా మాట్లాడి ఇప్పించడం జరుగుతుంది. Thank you. కల్ మండలం గుండ్లసింగారం గ్రామంలో సలీం సలీమాను ఒక పేపర్ ఐటమ్ చూసి రావడం జరిగింది. చాలా బాధాకరం. ఆమెకు మా పోలీస్ శాఖ తరఫున ఎలాంటి వైద్యమైనా మా ఎస్పీ గారి ద్వారా మాట్లాడించి ఇప్పించడం జరుగుతుంది. అదేవిధంగా పిల్లలకు కూడా ఏదైనా అవసరమైతే, ఎడ్యుకేషన్ పర్పస్లో ఏదైనా అవసరమైతే మా పోలీస్ శాఖ సహాయం చేస్తుంది. అదేవిధంగా ఇల్లు కూడా సరిగా లేదు, అది కూడా మా ఎస్పీ గారి ద్వారా కలెక్టర్ గారికి మాట్లాడించి రిపేర్ చేయించడం లేకపోతే కొత్త ఇల్లు శాంక్షన్ చేయించడం చేస్తాం మేము. ఈ కుటుంబానికి పోలీస్ శాఖ ఎనీ టైం ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంటుంది. మా నంబర్ ఇక్కడ ఇస్తాం. ఏది అవసరమైనా సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్నాం. అదేవిధంగా నాకు వ్యక్తిగతంగా వీళ్ళకు ఆర్థిక సహాయం చేయడం జరిగింది. అదేవిధంగా నిత్యావసర సరుకులు కూడా ఇవ్వడం జరిగింది. అవసరమైతే డిఎంఎండ్హెచ్ఓ గారితో మాట్లాడి ఏదైనా హైదరాబాద్లో బెటర్ ట్రీట్మెంట్ ఉంటే ఆమెకు మా ఎస్పీ గారి ద్వారా మాట్లాడి ఇప్పించడం జరుగుతుంది. Thank you.